రొయ్యల ప్రత్యేకత ఏమిటి అంటే చక్కటి క్వాలిటీ ప్రోటీన్ ఉంటుంది. ఈ మంచి ప్రోటీన్ ఉండటం వల్ల ఇది మనుషులకి అవసరమైన అన్ని అమైనో యాసిడ్స్ని అందిస్తుంది. అంటే శరీరాన్ని బ్యాలెన్స్డ్గా ఉంచుతుంది. కొన్నిట్లో కొన్ని కొన్ని అమైనో యాసిడ్స్ మాత్రమే లభిస్తాయి. కానీ ఈ ప్రాన్స్లో, రొయ్యలు అలా కాదు, అన్నీ ఉంటాయి. అది కూడా క్వాలిటీ ప్రోటీన్ అందుతుంది. కాబట్టి ప్రోటీన్ అవసరమైన వాళ్ళంతా కూడా దీన్ని తీసుకోవచ్చు. అసలు ఇక్కడ మీరు కొన్ని విషయాలు తెలుసుకోవాలి. మనిషి బరువును బట్టి వాళ్ళ ఈ ప్రోటీన్ అవసరాన్ని లెక్కిస్తూ ఉంటాం. అంటే కిలోకి 0.8 గ్రామ్స్ ప్రోటీన్ అనేది అవసరం. ఈ లెక్కను మీరు లెక్కేసుకోవచ్చు. మీరు 60 కిలోలు ఉంటే ఎంత, 65 కిలోలు ఉంటే ఎంత, 70 కిలోలు ఉంటే ఎన్ని గ్రాముల ప్రోటీన్ అవసరం మీకు అనేది ఇలా లెక్కేసుకోవచ్చు. ఒక కిలోకి 0.8 గ్రామ్స్ ప్రోటీన్ అంత అవసరం. అదే మీరు స్పోర్ట్స్ ఆడుతున్నారు అనుకోండి, క్రీడాకారులు అనుకోండి, అప్పుడు ఒకవేళ మీ శారీరక బరువు 1 కిలో తీసుకుంటే 1.4 గ్రామ్స్ అవసరం. అంటే కాస్త ప్రోటీన్ అనేది ఎక్కువ అవసరం. ఇది లెక్క.